హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ Gayathri. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా రైస్ అండి. ఇదైతే చాలా ఇష్టంగా తింటారనమాట. అందరిలాగా కలరు ఫుడ్ కలర్స్ అవి ఏమి వేయట్లేదు అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇలా టమాటాలు ఒక నాలుగు తీసుకున్నాను అనమాట. ఈ టమాటాలు అలాగా కొద్దిగా అల్లం చిన్నులపాయ కూడా వేసి మిక్సీ మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ప్యూరీ అయిపోతుంది అనమాట. ఇది పక్కన పెట్టేసుకుందాం. అలాగే దీనికి కావాల్సినవి కొద్దిగా ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా మధ్యలో కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర మీ ఇంట్లో అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా బాండి పెట్టేసుకొని దీంట్లో ఒక నాలుగు స్పూన్ నాలుగు గంటల నూనె పోసుకున్నాను అనమాట. ఇది హీట్ అవ్వాలన్నమాట. ఇది హీట్ అయినాక ఇలా రెండు దాల్చిన చెక్కలు అలాగే ఒక నాలుగు లవంగాలు అనమాట. మీకు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం మిరియాలు అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని తాలింపు గింజలు, ఇవి కొంచెం వేగాలన్నమాట. ఇవి వేగినాక కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందాం. కొంచెం వేగనివ్వండి. ఇప్పుడు ఇలా వేగినాక మనం ఇందాకడ చూపించిన ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. చూసారా, కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు కూడా వేసేసుకుందాం. ఇంకొంచెం సేపు మగ్గనిద్దామండి వీటిని, ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి. ఇంకొంచెంసేపు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం ఆ ప్యూరీని యాడ్ చేసేసుకుందాం. దీంట్లో ఆల్రెడీ అల్లం వెల్లుల్లి వేసేసాం కానీ స్పెషల్గా ఇంకా మళ్ళీ విడిగా వేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇలా వాటర్ అంతా ఎగిరిపోతుంది అనమాట. వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం, కొంచెమే, ఎక్కువ కూడా కాదు. ఆల్రెడీ మనం పచ్చిమిరకాయలు అవి యాడ్ చేసాం కదా, దాన్ని బట్టి కొంచెం లైట్గా కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు ఒకసారి అంతా కలిపినాక ఒకసారి చూసుకోండి, ఉప్పు ఏమన్నా తగ్గిందో లేదో తెలుస్తుంది కదా. అలాగే కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కొంచెం దగ్గర పడింది కదా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇక్కడ మనం మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవడమే అనమాట. ఇలా కలిపేసుకోవాలి, అంతేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇది ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు కూడా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.